హ్మ్.
Throughout the movie మేమిద్దరం కలిసే ఉంటాం అనమాట.
అవును. అవును.
నేను లేకుండా తన సీన్లు, తను లేకుండా నా సీన్స్ అసలు maybe one or two.
హ్మ్. హ్మ్. నిజమే. But we're waiting to enjoy this combination once again.
<laughs> Thank you, thank you so much.
So yeah, he team.
Yeah,
<laughs> ఈ ఆలోచన మీకు ఎలా వచ్చింది అని అడగాలని ఉంది, కానీ రితేష్ గారు ఉంటే ఈ ఆలోచన నాకు ఎందుకు వచ్చిందని
రాలేదు, సిగ్గుపడంటుందంట.
పిలవాలండి ఒకరోజు మంచిగా కూర్చొని కూర్చోపెట్టి we have to ask him.
కదా. Why, what is the need?
అంటే he team అంటే he team అంటే మీరు మరోలా అర్థం చేసుకోకండి, ఇది మగాళ్ళకి సంబంధించింది కాదు. It's just high emergency team.
అర్థమైంది. Led by she, led by she team.
Correct correct
So ఇక్కడ కూడా he team is also yes.
led by she team. And ఈ సినిమాలో కూడా
ఎక్కడో సేఫ్టీ లేదు హీస్కి.
ఫరియా మాకు సీనియర్.
Oh ఓకే.
యా, మా తను హీ టీంలో మాకంట హయ్యర్ ఏజెంట్ అనమాట.
ఇంతకీ he team ఏం చేస్తూ ఉంటుంది, దేని గురించి ఇది?
బేసిక్గా అంటే సిచ్యువేషన్స్ సిచ్యువేషన్స్ లైక్ ఏమైనా మర్డర్స్, హాస్టేజెస్, కిడ్నాప్స్, ఇలాంటి ఎక్స్ట్రీమ్ ఎమర్జెన్సీ ఉన్న సిచ్యువేషన్స్ డీల్ చేస్తాం.
ఫస్ట్ పార్ట్లో వచ్చిన ఎక్స్పీరియన్స్తో మీరు ఏకంగా ఒక ఆర్గనైజేషనే పెట్టేసుకున్నారనమాట.
Organization.
కానీ ఫస్ట్ పార్ట్లో పావలా శ్యామల గారి క్యారెక్టర్ దగ్గర నుంచి, అగస్త్య దగ్గర నుంచి అందరివి ఎంత స్టాండ్అవుట్ అయ్యాయి అంటే we can remember each of their dialogues, body language, performance, everything everything.
Correct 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 correct.
So అలా ఈ సినిమాలో అఫ్ కోర్స్ రిపీటెడ్గా మీరు, సత్య గారు ఇలా కొన్ని క్యారెక్టర్స్ కనిపిస్తూనే ఉన్నాయి. ఈ పార్ట్లో మాత్రమే హైలైట్ అయ్యే ఇంకా అలాంటి క్యారెక్టర్స్ గురించి చెప్పండి. అవ్వబోయే.
అజయ్ గారు ఒక చాలా మంచి పాత్ర వహించారండి. అంటే ఆయన ఫస్ట్ పార్ట్లో జస్ట్ అలా వచ్చి వెళ్ళిపోతారు.
అవును.
ఈ పార్ట్లో దాన్ని ఇంకా ఎక్స్ప్లాయిట్ చేసి ఆయన క్యారెక్టర్కి ఒక బ్యాక్ స్టోరీ ఉండి, that అంటే ఫస్ట్ పార్ట్లో కూడా అనుకోని యాంగిల్స్ ఆయన క్యారెక్టర్లో తీసుకొచ్చారు.
ఓకే.
So that will be a highlight.
Wow.
Yeah
So extension ఉంటుందా పార్ట్ వన్ నుంచి దీనికి?
yeah అదే స్టోరీ, అవే క్యారెక్టర్స్, అంటే ఆ కథలోంచి ఇందులోకి వచ్చిన వాళ్ళే వీళ్ళు.
ఓ, ఆల్ టుగెదర్ న్యూగా స్టార్ట్ అవ్వడం కాదు.
యా, ఆల్ టుగెదర్ న్యూగా స్టార్ట్ అవడం కాదు, అంటే ఆ క్యారెక్టర్స్ ఆ కథ అంటే ఆ లైఫ్ అయిపోయి కాప్స్ ఎలా అయ్యారు, ఇంకా ఈ
Okay.
ఫోర్ ఇయర్స్ తర్వాత
yeah different setup. Yeah
Okay, this is interesting. ఇక్కడైతే ఇంకా బాగా కనెక్ట్. ఇప్పుడు ఇలా చూడని వాళ్ళు అయితే ఏం చేయాలండి? పార్ట్ వన్ పార్ట్ వన్ చూడని వాళ్ళు అయితే ఏం చేయాలి?
<laughs>
చూసానండి.
Okay, after narration book book అయిపోయారు మీరు ఇంకా.
డెఫినెట్గా అంతే.
అంటే అంటే నా తెలుగు ఫిల్మోగ్రఫీ సారీ సారీ Telugu ఫిల్మ్స్లో వొకాబ్యులరీ కొంచెం తక్కువే, చిన్నప్పటి నుంచి చూడలే. కానీ కానీ అలవాటు పెట్టిన రావడానికి ఒక రీజన్ ఇదే అనుకుంటా, that I did not know much about it. And once I entered, I had to educate myself a lot. And this was one of the films that was on the list for sure, but I did not did not I did not find the time to watch it.
Yes yes we understand.
అంతే.
Once in a while అలా కొన్ని సినిమాలు అలా స్కిప్ అయిపోతూ ఉంటాయి ఎక్కడో.
అదే. హ్మ్.
Yeah yeah no problem. So అదే నా క్వశ్చన్ ఏంటంటే, ఇంక ఇప్పటికీ చూడని వాళ్ళు ఉంటే డైరెక్ట్గా రావచ్చా, చూసే రావాలా?
చూడని వాళ్ళకి ఎలా చూసి వస్తే ఇంకా బెటర్. బట్ మీకు ఏంటి ఏం జరుగుతుంది అన్నట్టుగా ఏమనిపించదు.
ఓకే. కానీ I'm sure మనకి అప్పుడు రిలీజ్ అయినప్పుడు థియేటర్స్లో సక్సెస్ఫుల్గా రన్ అయింది, మంచి టాక్ వచ్చింది. కానీ కొంతమంది థియేటర్స్లో మిస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
కరెక్ట్. కరెక్ట్.
తర్వాత తర్వాత టాక్ తెలుసుకుని అరే ఆ సినిమా బాగుందంట అని చెప్పేసి ఓటీటీలో చూసిన వాళ్ళు.
అవును. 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 అవును.
సో అయితే
చేద్దామండి, రీ రిలీజ్ చేద్దాం, అంతా ఫీల్ అవ్వకండి మీరు.
కదా ఇది ఇంకా బాగుంటుంది, రీ రిలీజ్ చేసి మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళి పార్ట్ టూ చూస్తే
యాహ్! <laughs> పార్ట్ టూ చూస్తుంది. <laughs>
ఆ మత్తులోనే ఉంటాం మేము. సో మత్తు వదలరాకి ఆ టైటిల్ ఎందుకు పెట్టారో సినిమా పార్ట్ వన్ చూసిన వాళ్ళకి డెఫినెట్గా అర్థమవుతుంది, that is related to that stuff.
యాహ్! అర్థమవుతుంది. Correct. Correct.
So ఇప్పుడు అది కూడా కంటిన్యూ అవుతుందా లేదా ఇందులో problem, I mean the issue or whatever డిఫరెంట్గా ఉంటుందా?
ఆహ్, అది కూడా ఉంటుందండి.
ఓకే.
ఆహ్, ఆహ్, బట్ దాంతో పాటు వేరే స్- ఆహ్, ఆహ్, ఏంటంటే ట్రాక్స్ కూడా ఉంటాయి. యాహ్! అంటే ఇప్పుడు అది నేను రివీల్ చేయలేను. But that is not that is just one of the tracks.
Okay, Part వన్లోంచి తీసుకున్న కొన్ని అంశాల్లాగా ఇదొక అంశం, దానికి ఇంకా కొత్త లేయర్స్ అవి యాడ్ చేశారు.
Yeah! ఒక్క ట్రా అంతే. ఇదొక అంశం అంతే. లేయర్స్ యాడ్ అవుతాయి. ఎస్. యాహ్!
చాలా ఉంది స్టఫ్. కానీ టీజర్ చూసాక ఎక్స్పెక్టేషన్స్ ఓ రేంజ్లో పెరిగిపోయాయండి.
Thank you.
అంటే నా ఇప్పుడు మీకు ఏంటంటే Mathu Vadalara part one is the trailer for Mathu Vadalara two లాగానే కాబట్టి ఇట్స్ ఆల్రెడీ వర్క్.
అవును. అవును. యాహ్!
కాకపోతే ఏదైతే యాక్షన్ డోస్ అది పెంచారో ఆ థ్రిల్ కనిపిస్తోంది మాకు.
హ్మ్. కరెక్ట్.
సో దానివల్ల సినిమా స్కేల్ కూడా పెరిగింది అన్నది క్లియర్గా కనిపిస్తోంది.
Yeah!
So what is this importance of action, crime, thrill in the film? ఎలా ఉండబోతోంది that part?
అంటే యాక్షన్ సినిమాగా అయితే నేను దీన్ని ఆహ్, అననండి. బట్ డెఫినెట్‌గా మీరు అన్నట్టు స్కేల్ పెరిగింది. Because అంటే ఆహ్, బడీ కాప్ జానర్ కింద చేయొచ్చు. ఆహ్, ఆహ్, అంటే ఈ ఈ డెలివరీ బాయ్స్‌గా ఉన్నోళ్ళు ఈ ఏజెంట్లో ఏజెన్సీలో జాయిన్ అయ్యి ఆహ్, అండర్ కవర్ ఏజెంట్స్‌గా ఉన్నారు కాబట్టి ఆ డిఫరెన్స్ అయితే ఉంటది. ఆ level improvement.
Okay
But మత్తు వదలరాలో ఏదైతే కోర్ ఎమోషన్, ఆ డార్క్ కామెడీ, ఈ ఇరకాటంలో పడడం, దాంట్లోంచి బయటికి పడ రావాలి అన్న ఇది, ఆ కామెడీ యాజ్ it is ఆ ఫ్లేవర్ అలాగే ఉంటుంది.
ఓకే.
Yeah!
అంటే మత్తు వదలరా పార్ట్ వన్లో ఎంత కామెడీ ఫన్ వర్కౌట్ అయినా మీకు ఏదైతే ఆ ఇంట్లో సెటప్ అదంతా పెట్టారో I think that is the U S P of the film.
Yeah! Hmm.
అంటే అప్పటిదాకా అసలు దాని గురించి తెలీదు, మనం ఎవరం అసలు we are not
Correct. Correct.
unaware.
aware of that కదా.
Yeah!
చాలా కొత్తగా అనిపించింది, చెప్పిన విధానం నచ్చింది.
Hmm.
సో దీని యూఎస్పి ఏంటి అంటే ఏం చెప్తారు మరి అలాగా?
యాక్చువల్గా అంటే థ్రిల్లర్ కదండి, I would say that story is the U S P. దాంట్లో ఉండే twists and turns expect చేయని విధంగా.
Okay.
సో దానికి మించి యూఎస్పి లేదండి.
Okay.
మీకు ఎవరైనా స్పాయిలర్ వాళ్ళు ఉంటారు కదా, స్పాయిలర్ ఇవ్వడం, ఆ, చూసి స్పాయిలర్ ఇవ్వడం, దూరంగా ఉండండి please.
First day first show చూసిన వాళ్ళు. Okay.
If you want enjoy the film, దూరంగా ఉండండి.
యా,
ఓకే. సో అయితే సినిమా చూసేదాకా కాస్త సోషల్ మీడియాకి, యూట్యూబ్కి దూరంగా ఉంటే చాలు,
ఆ, లేకపోతే ఫస్ట్ డే ఫస్ట్ మీరే వెళ్ళండి.
దూరంగా ఉంటే యా చూసేసేయండి, అదే చూసేస్తే బెటర్.
వెళ్ళిపోవాలి అంతే. అవును, అఫ్ కోర్స్ అవును. అండ్ చూసిన వాళ్ళు రివీల్ చేయకుండా ఉండడానికి కూడా ట్రై చేయాలి. Yeah yeah not to spoil others experience.
Yeah, correct.
Yeah. So Faria, మీకు కామెడీ జానరా కొత్త కాదు, జాతిరత్నాలతోనే స్టార్ట్ చేసేసారు. Your timing is so unique అని అందరూ ఆల్రెడీ మీకు కాంప్లిమెంట్స్ అయితే ఇచ్చారు అప్పటి నుంచే. సో ఈ కైండ్ ఆఫ్ కామెడీకి మీరు you know వెళ్ళడం అనేది, మీరు ఎంజాయ్ చేయడం అనేది ఎలా జరిగింది?
Thank you అండి.
What is the speciality of Faria in this film?
I think ఒక ఛాలెంజ్ నేను ఫేస్ చేశాను, I would say, is that to control that comedy this thing, because Satya garu, Kishore garu, వీళ్ళందరూ already, even if they are not doing anything, they are the element of comedy సీన్లో, they are the fun కదా.
అవునా? అవును. అవును అవును.
And to balance that out, sometimes Simha and I, or Rohini garu and I, Sunil garu and I, Sunil garu though again different genre only, he's a package of his own, but uh, I had to really keep myself at a fifty percent sometimes.
Oh
So, you know, like to keep keep say stay true to Nidhi's character also, but also understand that there's a funny background going on.
Okay.
అంటే uh, ఎక్కువ చేయకుండా మినిమల్గా చేసి be a part of the scene and not a part of the fun funny element.
Okay.
అంటే తను Faria is a person who న్యాచురల్గా చాలా funny, on the funnier side,
So I think
అవును అవును.
జోకులు వేస్తా. అంటే I mean any serious సిచ్యువేషన్లో నువ్వు జోకులు వేయొద్దు అనడానికి కష్టపడాలి, జోకులు వేయకుండా ఉండాలంటే కష్టపడాలి ఫరియా.
ఓకే.
డబ్బులు ఇవ్వాలి.
<laughs> అంటే ఎవరు ఏం మాట్లాడినా, ఎవరేం మాట్లాడినా అందులో మామూలు మనకి ఆ మాటే కనిపిస్తుంది, తను దాని వెనకాల ఇంకో జోక్ వచ్చేస్తుంది తన మైండ్లోకి ఆటోమేటిక్గా.
ఓహో, వేయడానికి అది వేయకుండా ఉండడానికి డబ్బులు ఇవ్వాలా? ఓకే. ఓ ఓ
Yeah,
అవును. సో ఫిల్మ్లో కూడా కంట్రోల్
అయితే ఒక మంచి రైటర్ కూడా ఉండుంటారు మీలో. త్వరలో అది కూడా బయట పెట్టాలి.
ఇన్షాల్లా.
ఈ సినిమాలో చాలా బయట పెట్టారని అర్థమైంది.
if
ఏదో ర్యాప్ పాడారంట.
correct correct correct.
ఎలా ఎలా జరిగాయి అవన్నీ? Tell us about that part.
ఒక ఇయర్ నుంచి జస్ట్ అలా ఫన్ కోసం రాస్తున్నాను.
ఓకే.
ఆ, ఒక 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 పాట ఆల్రెడీ రికార్డ్ చేశాను నా ఫ్రెండ్స్తో కలిసి, బీట్ అన్ని రికార్డ్ చేశాను. అండ్ సెకండ్ పాట రాస్తున్నప్పుడు రితేష్కి జస్ట్
క్యాజువల్గా
క్యాజువల్గా విన్ So he was like hook చాలా బాగుంది, మన సినిమాకి రాస్తే మనం పెట్టొచ్చు, బ్యాక్ ఒక సీన్ చేసి సీక్వెన్స్లో పెట్టొచ్చు, లేకపోతే ఎక్కడైనా పెట్టొచ్చు అని.
Okay.
Said okay. I try to write something new, కానీ టూ త్రీ డేస్ తర్వాత వాళ్ళు ఇంకా ఆ పాటే ఆ, పాడుతున్నారు.
అవునా? ఓ,
అవును, ఆ హుక్ నచ్చింది.
సెట్ మీద సెట్ మీద అందరికీ అంటించేసింది పాట.
ఆ, అదే Cinema
ఏంటది? అది ఈ సినిమాలో లేదు కదా?
promotional song release అవుతుంది.
promotion song అండ్ సినిమాలో సీన్ ముందు సీన్ పైన అలా వస్తుంది.
ఉందా? ఓకే, ఏదైతే వినిపించారో దాన్ని యూజ్ చేశారు.
చేసాం.
ఆ, చేసాం.
ఆ, అయితే వద్దులే. ఆ.
సో అదే అండి, రాశాను, పాడాను, వాళ్ళకి చాలా నచ్చింది. And Riteish beauty is that he will give the due credit to whoever is giving the idea or the creative part, right?
Um.
Even his A D team, they are so like satisfied and full.